Chinni serial today episode. Maddy Kaveri Chinni photos తీసుకుని వచ్చి, మమ్మీ కావేరి చిన్ని ఫొటోస్ ఎందుకు మన ఇంట్లో ఉన్నాయి మమ్మీ అనేసి అడుగుతాడు. అప్పుడు నాగవల్లి, నాన్న అవి డాడీ తెప్పించాడు, ఈరోజు కావేరి చనిపోయిన రోజు తన ఆర్థికం చేపించడం కోసం తీసుకొచ్చాడు అనేసి అంటుంది. అప్పుడు మ్యాడీ, అయినా మమ్మీ మనం ఎందుకు ఆర్థికం జరిపించాలి అనేసి అంటాడు. అప్పుడు నాగవల్లి, తను కావేరి డాడీ వాళ్ళ ఫ్రెండ్ భార్య, అందుకోసమే తన ఆర్థికం జరిపిద్దామని ఫొటోస్ తీసుకొచ్చాడు. ఎంతైనా డాడీ వాళ్ళ ఫ్రెండ్ కదా తను బాలరాజు, బాలరాజు వాళ్ళ భార్యనే కావేరి, అందుకోసమే నాన్న గుడిలో అందరికీ భోజనాలు పెట్టిస్తాడు అనేసి చెప్తుంది. అప్పుడు మ్యాడీ, ఏంటి డాడీ మీరు మన మా అమ్మను చంపిన కావేరికి ఆర్థికం చేయడం ఏంటి నాన్న డాడీ అనేసి అడుగుతాడు. అప్పుడు దేవా, నేనే చేపిస్తే మళ్ళీ అందరికీ అనుమానం వస్తుంది, పార్వతిని చంపింది కావేరి అయినా కూడా దేవా ఎందుకు భోజనాలు పెడుతున్నాడు, అదే చిన్ని ఫోటో పక్కన పెడితే వాళ్ళ బిడ్డనే వాళ్ళ కూతురేనే ఈ ఆర్థికం జరిపిస్తుందని అందరూ అనుకుంటారు నాన్న, ఎంతైనా నా ఫ్రెండ్ భార్య కావేరి అనేసి చెప్తాడు. అప్పుడు మ్యాడీకి కోపం వస్తుంది. మీ ఫ్రెండ్ భార్య అయినంత మాత్రాన మీరు ఆర్థికం జరిపించడం ఏంటి నాన్న, అసలు తను ఎవరు అనుకుంటున్నారు, మా నా అమ్మను చంపిన కావేరికి ఎలా మీరు ఆర్థికం జరిపిస్తారు, మీ ఇష్టం ఏదేమైనా చేసుకోండి, కానీ నా ముందు మాత్రం మీ ఫొటోస్ ఉంచకనే డాడీ అనేసి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత మ్యాడీ వాళ్ళ పెద్దమ్మ వచ్చి, ఏంటి నాన్న అలా టిఫిన్ చేయకుండా వచ్చావు అనేసి అంటుంది. అప్పుడు మ్యాడీ, ఏం చేయాలి, ఆ కావేరి అలాగే ఆ చిన్ని ఫొటోస్ చూస్తే నాకు మంచిగా అనిపించడం పెద్దమ్మ అనేసి చెప్తాడు. అప్పుడు వాళ్ళ పెద్దమ్మ, నీకు ఇష్టమైన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళు నాన్న, బయటికి వెళ్ళు, నువ్వు కొద్దిసేపు టైం స్పెండ్ చేసిరా అనేసి చెప్తుంది. అప్పుడు మ్యాడీ, నేను మధు దగ్గరికి వెళ్తాను పెద్దమ్మ అనేసి చెప్పి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు. తర్వాత దేవ బాలరాజు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఏం బాలరాజు, ఈరోజు ఈరోజు కావేరి ఆర్థికం, ఈరోజు ఎలాగైనా కావేరి ఆర్థికం చేయాలి, అసలు చిన్నికి ఈరోజే కావేరి చనిపోయిందని గుర్తుందో లేదో, తను ఆర్థికం చేస్తుందో లేదో, నేనైనా ఆర్థికం చేయాలి కావేరికి అనేసి అనుకుంటాడు. అప్పుడు బాలరాజు, నేను ఎలాగైనా ఇక్కడి నుంచి తప్పించుకొని ఆర్థికం చేస్తాను అనుకొని దేవా వాళ్ళ మనుషుల దగ్గర నుంచి తప్పించుకొని బయటికి వస్తాడు. బాలరాజు వచ్చి వచ్చేసరికి హాఫ్ టికెట్ కనిపిస్తాడు. హాఫ్ టికెట్ అని పిలుస్తాడు. పిలిచేసరికి హాఫ్ టికెట్ అన్నే పిలిచాడు నన్ను అనేసి వెనుకకు చూస్తాడు. అప్పటికే దేవా మనుషులు బాలరాజును తీసుకొని ఆ హాఫ్ టికెట్ తన కనపని కనిపించకుండా దాచుకుంటారు. దాచుకొని ఒక ఆయననేమో దేవా మనిషి బాలరాజును పట్టుకుంటాడు. ఇంకొక ఆయన హాఫ్ టికెట్ను తీసుకురా అని చెప్తే ఇంకొక ఆయన హాఫ్ టికెట్ను తీసుకురావడానికి వెళ్తాడు. అప్పుడే హాఫ్ టికెట్ వెనకాల మ్యాడీ ఉంటాడు. అప్పుడు దేవా మనిషి హాఫ్ టికెట్ని చూసి, అలాగే హాఫ్ టికెట్ వెనక ఉన్న దేవా వాళ్ళ అబ్బాయిని చూసి, అమ్మో ఈయన సార్ వాళ్ళ కొడుకు కదా, ఎందుకు గొడవ అనేసి అక్కడి నుంచి బాలరాజు దగ్గరికి వచ్చి బాలరాజుని మళ్ళీ కట్టి పడేస్తారు. ఆ తర్వాత దేవా బాలరాజు దగ్గరికి వస్తాడు. వచ్చి బాలరాజు దగ్గరికి వచ్చి ఈరోజు కావేరి చనిపోయిన రోజు, నీ పెళ్ళాం చనిపోయిన రోజు నేనే చంపేశాను. ఈరోజు నీ పెళ్ళాం ఆర్థికం పిండ ప్రదానం చేయాలి, నేను నీకు పిండ ప్రదానం చేపిస్తాను నీ భార్యకి, ఎందుకంటే నేనే చంపేశాను, ఎంతైనా నువ్వు నా ప్రాణ స్నేహితుడు కదా ఒకప్పుడు, నేను చేపిస్తాను అనేసి కావేరి ఫోటో చూపిస్తాడు. అప్పుడు బాలరాజు కావేరి ఫోటో చూసి చాలా బాధపడతాడు. అప్పుడు దేవా అయ్యగారిని పిలిపిస్తాడు. పిలిపించి బాలరాజుతో ఆర్థికం జరిపిస్తాడు. జరిపించిన తర్వాత దేవా దేవా బాలరాజుతో నీ భార్య ఆర్థికం జరిపావు కదా, అలాగే నీ కూతురు ఆర్థికం కూడా నువ్వే జరపాలి. నేను చిన్ని ఎక్కడుందో తెలుసుకొని తనని ముక్కలు ముక్కలుగా చంపేసి ఆ తర్వాత ఇప్పుడు కావేరి ఆర్థికం జరిపించినట్టుగా చిన్ని ఆర్థికం జరిపించిన తర్వాత నిన్ను చంపేస్తానురా, నాకు శత్రుశేషం లేకుండా చేస్తాను అనేసి అంటాడు. అప్పుడు బాలరాజు కోపం వచ్చి ఒరే దేవా అనేసి అంటాడు. దేవాని తిడతాడు. అప్పుడు దేవా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత మ్యాడీ మధు వాళ్ళ ఇంటికి వస్తాడు. వచ్చి చూసేసరికి గేటుకు తాళం వేసి ఉంటుంది. అసలు మధు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, మళ్ళీ ఎవరైనా మధు వాళ్ళ ఫ్యామిలీని కిడ్నాప్ చేశారా ఏంటి అని టెన్షన్ పడతాడు. ఆ లోపే మధు వాళ్ళ ఇంటి పక్కన ఆవిడని మధు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారా ఆంటీ అనేసి అడుగుతాడు. అప్పుడు ఆ ఆంటీ ఏదో చెరువు దగ్గర ఏదో కార్యక్రమం జరిపించాలని వెళ్ళారు అనేసి చెప్తుంది. అప్పుడు మ్యాడీ అవునా, ఏం కార్యక్రమమో ఏమో అనేసి ఆ చెరువు దగ్గరికి బయలుదేరుతూ ఉంటాడు. అప్పుడే మ్యాడీ బయలుదేరుతూ ఉంటాడు. తర్వాత మధు వాళ్ళ అమ్మ ఫోటో పెట్టి ఆర్థికం జరిపిస్తారు. జరిపిస్తుంటే పూజారి గారికి ఫోన్ వస్తుంటే ఈ ఫోన్లు ఊరికే డిస్టర్బ్ చేస్తాయని స్విచ్ ఆఫ్ చేయమంటాడు. అప్పుడు మధు వాళ్ళు స్విచ్ ఆఫ్ చేస్తారు ఫోను. తర్వాత మ్యాడీ ఫోన్ చేస్తాడు కానీ మధుకి స్విచ్ ఆఫ్ వస్తుంది. అప్పుడు మధు అక్కడ ఆర్థికం జరిపిస్తూ ఉంటుంది. మ్యాడీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది కదా అని చెరువు దగ్గరికి బయలుదేరుతాడు. తర్వాత మధు ఆర్థికం మొత్తం జరిపిస్తుంది. పూజారి గారు వెళ్ళిపోతారు. మధు చాలా బాధపడుతుంది వాళ్ళమ్మ కావేరి గుర్తు తెచ్చుకొని.